బలవంతుడు సంసోనే కదా?
అవునక్క.
జ్ఞానవంతుడు అవును.
అక్క.
ఏమైంది ద్రాక్ష?
ఆట ఆడుకుంటుంటే ముళ్ళు గుచ్చుకుందక్క.
చెప్పులేసుకోకపోయావా? చూడు ముళ్ళు ఎంత పెద్దగా ఉందో.
అక్క, కాలుకి బురద అంటుకుంది అక్క ఆడుకుంటుంటే.
చెప్పులు ఎందుకు వేసుకోలేదు మరి?
అక్క, కాలుకి ఎదురాయి పొడుచుకుంది అక్క, బాగా నొప్పి పుడుతుంది.
అసలు మీరందరూ చెప్పులేసుకోకుండా ఎందుకు వెళ్ళారు?
హాయ్ అక్క, ఏంటి ద్రాక్ష కేడుస్తుంది?
చెప్పులు వేసుకోకుండా వెళ్ళింది, ముళ్ళు గుచ్చుకొని బాధపడుతుంది.
అవునా? మరి మహి అక్క ఏంది డల్గా ఉంది?
ఆడుకుంటుంటే చెప్పులు వేసుకోలేదు, బురద అంటుకుంది.
అవునా? మరి రామ్ చరణ్ అన్న ఏంటి ఏడుస్తున్నాడు?
చెప్పులు వేసుకోకుండా వెళ్ళటం వల్ల తనకి రాయి తగిలింది కాలుకి.
అవునా అక్క, చెప్పులు చెప్పులు అంటున్నారు కాబట్టి నాకు ఒక ఐడియా వచ్చింది అక్క.
ఏంటి?
చెప్పుల గురించి క్విజ్ చేద్దాం అక్క.
వెరీ గుడ్, బాగా ఆలోచించి చెప్పావు.
ఓకే అక్క.
సుమకీర్తి, సుమకీర్తి.
ఏంటక్క మీరు ఎక్కడున్నారు?
బైబిల్ గ్రంథంలో చెప్పుల గురించి క్విజ్ చేస్తున్నాము, నువ్వు కూడా రా.
ఓకే అక్క.
ఓకే, బైబిల్ గ్రంథంలో ఉన్న చెప్పుల గురించి ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. పాదరక్షలు లేకుండా ఒలీవల కొండ ఎక్కిన రాజు ఎవరు చెప్పండి?
అక్క, దావీదు కదా?
అవునక్క, రిఫరెన్స్?
2వ సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 30వ వచనము.
బాగా ఆలోచించి చెప్పావక్క.
ఓకే అక్క.
ఓకే, బైబిల్ గ్రంథంలో చెప్పుల గురించి ఫస్ట్ క్వశ్చన్ బాగా ఆలోచించి చెప్పారు. సెకండ్ క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి. బైబిల్ గ్రంథంలో పాతగిలిన చెప్పులు వేసుకున్న వారు ఎవరు?
అక్క, గిబియోను నివాసులు కదా?
చెప్పు. అవును చెల్లి, రిఫరెన్స్?
యెహోషువ గ్రంథము 9వ అధ్యాయం 1వ వచనం నుంచి 6వ వచనం వరకు అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
అక్క, ఇప్పుడు నుంచైనా చెప్పులు వేసుకొని తిరగండి, ఇందాక ఆ బాధలు మేము పడ్డాం.
సరే తమ్ముడు.
సరే తమ్ముడు. సరే, సెకండ్ క్వశ్చన్ కూడా బాగా ఆలోచించి చెప్పారు. థర్డ్ క్వశ్చన్ అడుగుతున్నాను. పాదరక్షలు వేసుకొని హోరేబు కొండ మీదకి వచ్చిన వ్యక్తి ఎవరు? ఆలోచించి చెప్పండి.
అక్క, దీనికి ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ మోషే. రిఫరెన్స్ నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు.
భలే బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
ఓకే, ఫోర్త్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఆయన ఒక పరాక్రమవంతుడు. అయినా ఒక సందర్భంలో కాలినడకన పాదరక్షలు లేకుండా పర్వతం మీదకి ఎక్కాడు. ఆయన ఎవరో చెప్పుకోండి.
ఎవరై ఉంటారు?
ఎవరై ఉంటారు?
ఆలోచించి.
అక్క, దావీదు కదా?
అవును తమ్ముడు, రిఫరెన్స్?
రిఫరెన్స్ 2వ సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 30వ వచనము.
అరే బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
ఓకే అక్క.
నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి. యెహోషువను పాదరక్షలు విడువమని చెప్పినది ఎవరు?
యెహోవా దూత కదక్క?
అవునక్క, రిఫరెన్స్?
యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనము.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను, చెప్పండి. బైబిల్ గ్రంథంలో ఇజ్రాయేలీల ప్రజలు అరణ్యములో నడిచిన సంవత్సరములంతా వారి చెప్పులు ఎలా ఉన్నాయి?
అక్క,
పాతగిల్ల లేదు కదా?
అవును చెల్లి. రిఫరెన్స్?
ద్వితీయోపదేశకాండము 29వ అధ్యాయము 5వ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
అక్క, 40 సంవత్సరములు ఇజ్రాయేల్ చెప్పులు పాతగిల్లలేదంటే ఎంత అద్భుతం అక్క.
మరి మన దేవుడు అంటే ఏమనుకున్నావు?
అక్క, నాకు రాయి తగలటం, మహి అక్కకేమో బురద అంటటం, ద్రాక్ష అక్కకేమో ముళ్ళు గుచ్చుకోవటం, అసలుకి దేవుడు మనం ఇలా కిస్ తీయటానికే దారి తీసినట్టున్నాడు అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఏ వ్యక్తి చెరసాలలో ఉన్నప్పుడు దేవదూత అతనిని చెప్పులు తొడుగుకొనమని చెబుతాడు?
అక్క నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ పేతురు. రిఫరెన్స్ అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయము 1వ వచనం నుంచి 7వ వచనము వరకు.
భలే బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
యేసు ప్రభు వారి చెప్పులను విప్పుటకైనను యోగ్యుడను కానని అన్నది ఎవరు?
అక్క యోహాను కదా?
అవును తమ్ముడు. రిఫరెన్స్?
రిఫరెన్స్ యోహాను సువార్త 1వ అధ్యాయము 26, 27 వచనం అక్క.
భలే బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
ఓకే అక్క.
అక్క, ఈ చోటు బాగుంది కదా అక్క?
అవును చెల్లి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. కొత్త చెప్పులు పాతవి అయిపోయినవని చెప్పిన వారు ఎవరు?
అక్క, ఆన్సర్ గిబియోను నివాసులు. రిఫరెన్స్ యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 4, 5 వచనములు.
అరే బాగా ఆలోచించి చెప్పావక్క.
ఓకే అక్క.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. బైబిల్లో ఏ వ్యక్తి చెప్పుల మీద నడికట్టు మీద రక్తమును పడవేసుకున్నాడు?
అక్క, ఈ క్వశ్చన్ ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు.
యోవాబు కదక్క?
అవును చెల్లి. రిఫరెన్స్?
మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
అరే బైబిల్ గ్రంథంలో ఏ ప్రవక్త 3 సంవత్సరములు చెప్పులు లేకుండా తిరిగాడు?
అక్క దీనికి ఆన్సర్ నేను చెప్తాను అక్క.
చెప్పు.
ఆన్సర్ యెషయా. రిఫరెన్స్ యెషయా గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనము.
అరే ఆ ప్రవక్త ద్రాక్ష, బాగా ఆలోచించి చెప్పావు.
ఓకే అక్క.
అక్క, ఆ ప్రవక్త 3 సంవత్సరాలు చెప్పులు లేకుండా తిరిగాడంటే దేవుడు అంటే ఎంత భయం ఉంది అక్క.
అవును, ఆ ప్రవక్తే కాదు, మనం కూడా దేవుని మాటకు భయపడాలి.
అవునక్క.
సహజంగా మనం ఏం చేస్తూ ఉంటాము? చెప్పులను కొనడానికి డబ్బులు ఇస్తూ ఉంటాము. కానీ అందుకు భిన్నంగా బైబిల్ గ్రంథంలో మనుషులను ఇచ్చి చెప్పులు కొనుక్కున్నారు. వాళ్ళు ఎవర్రా?
అక్క ఇజ్రాయెల్ ప్రజలు కదా?
అవును తమ్ముడు. రిఫరెన్స్?
రిఫరెన్స్ ఆమోసు గ్రంథము 2వ అధ్యాయం 6వ వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
ఓకే అక్క.
చూసారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న చెప్పుల గురించి క్విజ్. మరి ఒక వీడియోతో మరలా కలుద్దాము.
కాబట్టి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి,
షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు. బాయ్.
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 అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.